వెల్కమ్ టు ఎక్స్ప్రెస్ టీవీ అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో ద్వారా పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్న పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ రంగానికి అప్పగించేందుకు నిర్ణయం తీసుకోవడం రాష్ట్రానికి పెద్ద అన్యాయం అని అన్నారు ఈ నిర్ణయంపై ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఇప్పటికే పత్రికా సమావేశం నిర్వహించి ప్రజలకు వివరించారని అన్నారు నిధులు ఉన్నప్పటికీ సగానికి పైగా నిర్మాణం పూర్తయిన మెడికల్ కాలేజీల నిర్లక్ష్యం అలాగే వదిలేయడం చంద్రబాబు ప్రభుత్వ వైఖరిని స్పష్టంగా చూపుతుందని ఆయన ఇవన్నీ కూడా వీటితో పాటు పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పచెప్పాలనేటువంటి నిర్ణయం ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది దానికి సంబంధించినటువంటి జీవోను కూడా కాక మొన్న విడుదల చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు దాన్ని ఉద్దేశించి నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మా పార్టీ తాలూకా స్టాండ్ని అదే రకంగా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి వారు చాలా వివరంగా నిన్న వారి సుదీర్ఘమైనటువంటి పత్రికా సమావేశంలో ఇది రైతులకు సంబంధించినటువంటి యూరియా సమస్యల మీద మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి అంశాల మీద ఇలాగ అనేక అంశాలన్నింటినీ కూడా వారు ప్రత్యేకంగా ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు అక్రమాలని ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వారి పత్రికా సమావేశంలో చెప్పడం మీరు అందరూ కూడా చూశారు ఆ రోజు మా హాయంలో జిల్లాల పునర్విభజన అయిపోయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు ఉండాలి అప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటివి కేవలం పదకొండు మాత్రమే ఉన్నాయి మరికొన్ని పెద్ద జిల్లాలకి ఒక దగ్గర అవసరమైన దగ్గర రెండు లేదా మిగిలినటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీని ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని జతపరిచి ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి మెడికల్ కాలేజీకి కూడా ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్నటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఉద్దేశం గతంలో మీ అందరికీ తెలుసు విజయనగరం కానీ లేదా మచిలీపట్నం కానీ ఇలా ఐదు కాలేజీలని మేము ప్రభుత్వంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే ప్రారంభించారు క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి ఐదు మెడికల్ కాలేజీలకి నూట యాభై సీట్లు చెప్పిన అంటే ఏడు వందల యాభై మెడికల్ సీట్స్ని ముఖ్యంగా పేదవాడికి అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఆ రోజు మా ప్రభుత్వం చేసింది ప్రాణం అంటే కేవలం ఉన్నవాడిదే కాదు లేనివాడిది కూడా ప్రాణమే వాడిని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా నా మీద ఉంది అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ స్కీమ్ తీసుకుని వస్తే ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వాలు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంత ఆదర్శంగా నిలబడ్డారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం ఇచ్చేసి ప్రాంత ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా కళ్ళగంటున్నటువంటి ఈ ప్రాంతంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని మెడికల్ కాలేజీని తీసుకుని వస్తే ఈ ప్రాంతం తాలూకా భౌగోళిక పరిస్థితులు పరిస్థితులు ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు మారుతాయి ఈ ప్రాంతానికి కూడా ఉన్నతమైనటువంటి పేరు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తే ఈరోజు మూడు అంతస్తులు నిర్మాణం పూర్తయింది కాలేజ్ రెండు అంతస్తులు హాస్పిటల్ పూర్తయింది హాస్టల్ బ్లాక్స్ ఫౌండేషన్స్ కానీ నిర్మాణంలో కానీ ఉన్నాయి ఈ దీన్ని పూర్తి చేయడానికి మీకు మీకు ఉన్నటువంటి బాధ ఏంటి ఎవరికి ఇచ్చేయడానికి మీరు ఈరోజు పడతా ఉన్నారు ఎందుకు పేదవాడు అంటే మీకు అసలు ఎందుకు అంత చిరాకు మీకు చంద్రబాబు నాయుడు గారు పేదవాడి ఇంట్లో వైద్య విద్య అభ్యసించడం మీకు ఇష్టం లేదా ఉన్నవాడిని ఇంకా డబ్బు ఉన్నవాడిని చేయాలనేటువంటి తాపత్రయమా మళ్ళీ నిన్న అనంతపూర్లో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు నేను సీఎం అంటే కామన్ మ్యాన్ అంటున్నాడు కామన్ మ్యాన్ చేసేటువంటి పనులు ఇవి కామన్ మ్యాన్కి వచ్చినటువంటి ఆలోచనలు ఇవి మీ ఉద్దేశంలో సీఎం అంటే కామన్ మ్యాన్ కాదు మీ ఉద్దేశంలో సీఎం అని అంటే క్యాపిటలిస్ట్ మ్యాన్ లేదా కార్పొరేట్ మ్యాన్ మీకు అదైతేనే కరెక్టు మీరు కార్పొరేట్ వాళ్ళకే వర్త పలుకుతారు క్యాపిటలిస్టులకే వర్తాస పలుకుతారు ఉన్నవాడికే వత్తాసు పలుకుత పలుకుతారు చెప్పండి మీ పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీ చరిత్రలో పేదవాడి కోసం ఇంకో నేను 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 నా పేరు చెప్తే గుర్తొచ్చేటువంటి ఇది పథకం అని చెప్పి ఒకటి చెప్పండి ఒక ఆరోగ్యశ్రీ లాంటిదో ఒక ఫీజు రీంబర్స్మెంట్ లాంటిదో లేకపోతే ఇటువంటి మెడికల్ కాలేజ్లో మేము నిర్మించినటువంటి పోర్టులో ఈ రెండు సంవత్సరాల్లో ఈ పదిహేను మాసాల్లో లక్ష తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం లక్ష తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు అందు ఒక ఐదు వేల కోట్లు తీస్తే ఇవన్నీ పూర్తయిపోతాయి ఈరోజు ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమ పులివెందులకు సంబంధించి అయితే రెండు వేల ఇరవై నాలుగు మేము ప్రభుత్వం దీపేటువంటి సమయానికే పూర్తయిపోయింది బిల్డింగ్ బిల్డింగ్లు పూర్తయిపోయి పర్మిషన్స్ వచ్చేసాయి నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్స్ ఇచ్చింది దాంతోపాటు ఒక ఏజెన్సీ మెడికల్ అసెస్మెంట్ అండ్ రేటింగ్ బోర్డు అని చెప్పి ఎంఏఆర్బి అనే ఒక బోర్డు ఉంటుంది వాళ్ళు ఏంటంటే పర్మిషన్స్ ఇచ్చే ముందు ఆ ప్రాంతానికి వచ్చే హాస్పిటల్ ప్రమిషెస్కి వచ్చి లేదా కాలేజ్ ప్రెమిసెస్కి వచ్చి ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయా లేదా కావాల్సినటువంటి ల్యాండ్ ఉందా లేదా ఇవన్నీ చూసుకొని పర్మిషన్స్ ఇస్తాయి ఎల్ఓపి కూడా ఇచ్చింది లెటర్ ఆఫ్ పర్మిషన్ కూడా వారు అందించారు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చింది ఎంత అన్యాయం అంటే పులివెందులు మాకు సీట్లు అవసరం లేదు మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు అని చెప్పి లెటర్ రాశారు తిరిగి విథ్రా చేసుకోండి మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ అని చెప్పి ఏమనాలి ఈ ప్రభుత్వాన్ని